ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు దేవుని వైపు నమ్మకంగా చూసినప్పుడు కొన్ని నిందలు, అవమానాలు మనకు వస్తాయి. ఈరోజు దేవుని సేవకుల మీద, సువార్త ప్రకటించేటువంటి దేవుని సేవకుల మీద అనేక మంది దాడులు చేస్తూ ఉన్నారు, కొడుతున్నారు, చంపేస్తున్నారు, ఊచకోత కోస్తున్నారు, పిడుగుద్దులు గుద్దుతున్నారు, అవమానపరుస్తున్నారు, దూషణ చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మనమున్నాం. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉందో తెలుసా? చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం 10, 11, 12 చదువుతున్నాను. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయం 10, 11, 12 చదువుతున్నాను. జాగ్రత్తగా ఆలకించండి. నీతి నిమిత్తము హింసించబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డమాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిరుత్సాహపడవద్దు. దేవుని వాక్యం సెలవిస్తున్నటువంటి గొప్ప దైవజనులు ఎన్నో హింసలకు, అవమానాలకు గురి అయ్యారు. అంతేకాదు, యేసుక్రీస్తుతో నడిచినటువంటి శిష్యులు కూడా హతసాక్షులైనారు. ఈ లోకంలో ఎంతోమంది దేవుని సువార్త కొరకు వారి ప్రాణాలను త్యాగం చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. మనము ఈరోజు క్షేమంగా ఉన్నాము. మనం ఈరోజు సంఘంలో దేవుని వాక్యం విత్తబడుతూ ఉంది. మన ఆత్మీయ జీవితాన్ని మనం కట్టబడుతూ ఉన్నాము అనంటే మన వెనక దేవుని సేవకులు ఎంతోమంది కన్నీరు కార్చి ఉన్నారు. అంతేకాదు, 2025 సంవత్సరాల క్రితం క్రీస్తు మన కోసం ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన మన కోసం బలియాగమైనాడు. అప్పటి వరకు సూచక క్రియలు చూసిన వారు, చనిపోయిన వారు తిరిగి లేవటం చూసిన వారు, కుష్టు వ్యాధులు మంచిగా స్వస్థపరచబడటం చూసిన వారు, కాళ్ళు లేని వారికి కాళ్ళు, కళ్ళు లేని వారికి కళ్ళు వచ్చిన వారు, అనేక రకాలైనటువంటి దెయ్యాలు పట్టి పీడించబడుతున్న వారి దెయ్యాలు వెళ్ళగొట్టబడటం చూసిన వారు, సిలువ వేసే సమయానికి వచ్చేసరికి సొంత శిష్యులే ఈయనెవరో నాకు తెలియదన్నారు. చూసిన వారు పక్కకు తప్పుకున్నారు. సిలువ వేయమని కేకలు పెట్టారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాకడ దినాల్లో మనమున్నాం. కాలము సంపూర్ణమైనది.
దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నా నిమిత్తము నీవు నిందించబడిన, హింసించబడిన నీవు ధన్యులు. ఎవరి పని చేస్తున్నాం? సువార్త ప్రకటిస్తూ ఉన్నారు దేవుని బిడ్డలు. సువార్త ప్రకటించబడాలని అనేక మంది దేవుని సేవకులు తమ జీవితాలను విడిచిపెట్టి, వారికి ఉన్నటువంటి స్థితిని, కుటుంబాలను, సంఘాలను విడిచిపెట్టి అనేక ప్రాంతాల్లో పరిచర్య చేయటానికి వెళుతూ ఉన్నారు, ఉపవాసాలు చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కళ్ళ ముందు అలాంటి పరిస్థితులు లేకపోయినా ప్రపంచంలో అనేక చోట క్రైస్తవుల మీద దాడి జరుగుతూ ఉంది. గమనించండి. ఒకవేళ వ్యక్తిగతంగా నీవు దేవుణ్ణి అంగీకరించిన తర్వాత కొన్ని నిందలు, అవమానాలు నీ కుటుంబంలో, నీ పనిచేసే చోట జరగచ్చు. కొన్నిసార్లు దేవుని సేవకుల మీద దాడి జరగచ్చు. వాటన్నిటిని బట్టి మనము దేవుని సన్నిధిలో మొరపెడదాం. మీరు ధన్యులు, దేవుని రాజ్యం వారిది. మనము సువార్త ప్రకటించలేకపోతే ప్రకటిస్తున్న వారి కొరకు ప్రార్థన చేద్దాం, సహకరిద్దాం, మన వంతు మనం కృషి చేద్దాం. ప్రార్థన చేయండి. ఇంకనూ మారు మనసు పొందని వారు అనేక మంది ఉన్నారు. యువత డ్రగ్స్కి, రకరకాల వ్యసనాలకు బానిసలై, మత్తులై ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. దేవుణ్ణి తెలుసుకున్నటువంటి నీవు, దేవుని ఎరిగట్టినటువంటి నీవు అనేక మందికి సువార్తను తెలియచేయాల్సినటువంటి గొప్ప బాధ్యత నీ భుజాల మీద ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని అందరికీ తెలియచేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలు వందనాలు. అనేక మంది దేవుని సేవకులు కళ్ళ ముందే హింసించబడతా ఉన్నారు, దూషించబడతా ఉన్నారు. నీ రాజ్య వ్యాప్తి కొరకు వారున్నటువంటి పాప స్థితి నుండి, వారున్నటువంటి దీనమైన హీనమైన స్థితి నుంచి మార్చడానికి నీ బిడ్డలు ప్రయాసపడుతూ ఉన్నారు. ఇతరులు మత మార్పిడని ఏదేదో దేవదూషణలు చేస్తూ ఉన్నారు. ప్రభా, దయచేసి వారందరినీ క్షమించండి. నీ బిడ్డల ప్రయాసను వ్యర్థపరచకుండా సహాయం చేయండి. నాయనా, క్రీస్తు నమ్మినటువంటి నీ బిడ్డలు అనేక మంది వారి పనిచేసే చోట, వారి ఉద్యోగాల్లో, వారి గృహాల్లో దూషించబడతా ఉన్నారు. దయతో వారందరినీ మీరే కాపాడండి. నీ కృప దయచేయండి. నీకే స్తుతి, ఘనత, మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనతో తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబరుకు తెలియచేయండి. మేమందరం మీకోసం ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.